మాస్టర్, మీకు ఇంకొక విషయం ఏంటంటే, మొత్తం దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచిన ఏకైక పార్టీ జనసేన.
<chuckles> ఇంతవరకు రికార్డు ఉందండి ఇంతవరకు?
ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి ఈ రికార్డు లేదు. ప్రపంచంలో, దేశంలో కాదు,
ఎక్కడొక్కడ ఓడిపోవడం ఉంటుందండి.
ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ కూడా పోటీ చేసిన అన్ని స్థానాల్లో
అంటే 100% స్ట్రైక్ రేట్ అనమాట.
100% స్ట్రైక్ రేట్. తమిళనాడులో ఒకసారి జరిగింది. జయలలితని చీర లాగారు అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో, కరుణానిధి అండ్ బ్యాచ్.
అవును.
ఆ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్లు జరిగితే అన్ని స్థానాల్లో ఏఐఏడీఎంకే గెలిచింది, జయలలిత పార్టీ గెలిచింది. ఒక్క స్థానంలో గెలవాల, ఒక్క కరుణానిధి ఒక్కడు గెలిచాడు.
ఓకే. <laughs> ఆ ఒక్కడు అనమాట.
కరుణానిధి ఒక్కడే గెలిచాడు.
అయితే 100% లేదు.
100% లేదు, 99.99% ఉంది తప్ప 100% ఉన్నది ఒక్క జనసేనకే. ప్రపంచంలో, దేశంలో కాదు, అసలు ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి కూడా 100కి 100% ఫలితాలు రాలేదు.
అవును. అవును.
తెలుగుదేశం పార్టీ అసలు ఎక్కడ అక్కడ తెలుగుదేశం, ఇక్కడ తెలుగుదేశం, ఇక్కడ తెలుగుదేశం, మొత్తం తెలుగుదేశమే కనపడుతుంది.
పసుపు. అవును.
144 స్థానాల్లో పోటీ చేస్తే 132, 133 మొత్తం అక్కడ ఎక్కడ చూసిన తెలుగుదేశం క్యాండిడేట్లు వస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడికి చాలా పెద్ద ప్రాబ్లం రాబోతున్నది.
అవును. మరి వాళ్ళందరూ అంటే వాళ్ళందరూ
ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి? ఇంతమంది గెలిస్తే ఎవరికి ఇవ్వాలి?
అవును.
అందరూ సమర్థులే, అందరూ ఈ 5 సంవత్సరాల పాటు ప్రాణాలకి తెగించి పోరాడిన వాళ్లే, ఈ 5 సంవత్సరాలు త్యాగాలు చేసిన వాళ్లే.
అవును.
ఎవరికి ఎంతమందికి మంత్రి పదవులు ఇవ్వాలి?
<chuckles>
ఇది చంద్రబాబు నాయుడు ఎదుర్కోబోతున్న ప్రధానమైన మొదటి సమస్య.
అవును.
ఎవరెవరికి మంత్రి పదవి ఎట్లా పికప్ చేసుకుంటాడు? ఏ యాడ్ స్టిక్ పెట్టుకుంటే సెట్ అవుతారు? నువ్వు ఏ యాడ్ స్టిక్ పెట్టుకున్నా 100 మంది తయారవుతారు.
<chuckles> అంత సీనియర్లు ఉన్నారు.
సీనియర్లే కాదండి, ప్రాణాలకి తెగించి పోరాడారు, ప్రాణాలని లెక్క చేయకుండా పోరాడారు.
అదే.
కార్యకర్తల్ని కాపాడుకోవటానికి, కార్యకర్తని కాపాడుకోవటానికి రాత్రుళ్ళు నిద్రపోని తెలుగుదేశం నాయకులు నాకు చాలామంది తెలుసండి.
ఓకే.
ఈ తరహా మీకు చంద్రగిరి నియోజకవర్గంలో చూస్తే పులివర్తి నాని అనే తెలుగుదేశం క్యాండిడేట్ మీద పెద్ద సుత్తి, దాన్ని సమ్మెట అంటారు కదా, సుత్తిలో పెద్ద సైజు, దాన్ని తీసుకు గుండెల మీద కొడితే
అవును. అవును. అవునండి.
అమ్మో!
దిక్కుమొక్కు లేని పరిస్థితుల్లో
హ్మ్.
అతను అసలు ఇంకా దొంగ ఓట్లు తీసేయటానికి అతనికి శక్తి సరిపోలేదు.
అవును.
పోరాడాడు, పోరాడాడు. అప్పుడు అటాకులు జరిగినాయి అతని మీద.
హ్మ్.
నాకు 4, 5 సార్లు మర్డర్ అటాకులు జరిగినాయి. అటెంప్ట్ మర్డర్లు.
అవును.
ఆ తర్వాత పోలింగ్ అయిపోయిన తర్వాత వేటాడారు
అవును.
ప్రత్యర్థులు. అటువంటి నాయకుడిని ప్రజలు దగ్గరుండి కాపాడుకున్నారు.
హ్మ్.